సంపాదకులు Telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఏపీ పెద్దలు నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిస్సింగ్, కూటమిపై వైసీపీ షాకింగ్ ఆరోపణలు, టీడీపీ రివర్స్ పంచులు. అసలు ఏం జరుగుతుంది 2026?
నిజంగా ఏం జరుగుతుంది అంటే మిస్టరీగా మొదలని ఈరోజు వాళ్ళ పత్రిక కనుక చూస్తే వైసీపీ వాళ్ళది పెద్ద స్టోరీ. పెద్దలు ఎక్కడున్నారో ఏం తెలియట్లేదు, మిస్ అయిపోతున్నారు పెద్ద నాయకులు అని. అంటే ఎవరు? ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మరో కీలక మంత్రి టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. ఈ ముగ్గురు కూడా మిస్. అసలు చెప్పా పెట్టకుండా ఎలా వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు? అది కూడా నూతన సంవత్సరం అనేక సమస్యలు ఉన్నప్పుడు ఇలా వెళ్ళొచ్చా అంతా అదే అడగటం ఒక తీరు. గతంలో జగన్మోహన్ రెడ్డి తన కూతుర్ల స్నాతకోత్సవానికో లేకపోతే పట్టాలు తీసుకోవాలనుకో వెళ్తే దాని మీద చాలా రాద్ధాంతం చేశారు కదా. ఇప్పుడు అసలు తెలుగుదేశం అనుకూలమైన వాళ్ళు ఎందుకు దీని మీద మాట్లాడలేదు? ఎక్కడికి వెళ్ళారు చంద్రబాబు, నారా లోకేష్ అని? సరే, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వాళ్ళ హ్యాండిల్స్లో క్లియర్గా చెప్పే వెళ్ళారు, చెప్పకుండా ఎలా వెళ్తారని. కానీ అధికారంలో ఉన్నవాళ్ళు వ్యక్తిగత పర్యటనలకు వెళ్ళినా కానీ అన్ని వివరాలు చెప్పి వెళ్ళాలి. ఆ వివరాలు ఏమీ బయటికి రావట్లేదు ఎన్నిసార్లు చేసినా కానీ. కాబట్టి ఇది ఒక మిస్టరీగా ఉంది. మిస్సింగ్, ఇంకా చెప్పాలంటే మిస్సింగ్ మిస్టరీ కింద దీన్ని మార్చేసి వాళ్ళు మాట్లాడుతున్న ఒక పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. గతంలో బహుశా రెండోది అప్పుడు ఎందుకు అన్నారు, ఇప్పుడు అప్పుడు అన్నదానికి ఇప్పుడు చేయగలిగింది లేదు. అప్పుడు మీరు ఖండించారు కదా, ఇప్పుడు వాళ్ళు కూడా ఖండిస్తారు. ఇది ఆఖరికి ఒక విధమైన మాటల పోటీలాగా లేదా ఆరోపణల యుద్ధంలాగా తయారైంది. నిన్నటిదాకా నిన్న మనం చర్చించినప్పుడు స్టోరీస్ మట్టుకే ఉన్నాయి, మీడియా స్టోరీస్ గురించి మాట్లాడాం. కానీ నిన్న వైసీపీ నాయకుడు సుధాకర్ బాబు బహిరంగంగానే మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎక్కడున్నారు ఏమిటి అని. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల చంద్రబాబు నాయుడు గారు ఏడాదిలో కొన్ని రోజులు వెళ్ళొస్తారు, అది తెలిసిన ఒక అంశమే. ఇంకా రెండోది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు, అసలు దేశంలో ఉన్నారా లేదా? దీంట్లో పవన్ కళ్యాణ్ కూడా కలిపారు. ఇప్పుడు మొదట వాళ్ళిద్దరిని అన్నారు, కానీ ఆ తర్వాత ఈయన్ని కూడా కలిపారు. పైగా వీళ్ళు చాలా భారీ ఖర్చుతో విమానాల్లో వెళ్ళారని. విమానాల్లో వెళ్తారు, విమానాల టికెట్లు భారీగానే ఉంటాయి, అందులో ఏం సందేహం లేదు. కానీ ఇద్దరు కొత్తగా ఆరోపణ చేయడానికి ఏదైనా ఆధారమో లేదా పలానా జరిగిందనో, ఎందుకంటే మామూలుగా పలానా చోట ట్రేస్ అయ్యారు, ఆ విమానాశ్రయంలో కనపడ్డారు, లేకపోతే ఇంకెవరైనా వివాదాస్పద వ్యక్తితో ఉన్నారంటే అదొక రకంగా ఉండేది. ఇప్పుడు అటువంటివి కూడా ఏమీ లేవు. ఇవి అంతులేని కొత్త సంవత్సరంలోనే ఇది రావటం. సార్, దీని మీద వైసీపీ టీడీపీ వాళ్ళు ఎదురుదాడి కూడా, బాబు గారి మీద ఏం కేసులు లేవు, లేకపోతే అనుమానాస్పదమైన సంబంధాలు లేవు, ఇప్పుడేదో తప్పించుకోవాల్సిన అవసరాలు కూడా ఆయనకేం లేవు, రైట్ రాయల్గా చెప్పాల్సిన వాళ్ళకి చెప్పే వెళ్ళాము, అన్ని వివరాలు అనేక సందర్భాల్లో బయట పెట్టడం అనేది అంత అవసరము, ఆరోగ్యకరం కాకపోవచ్చు. ఎందుకు పెట్టలేదు, నిజంగా రేపు ఏమైనా కారణాలు చెప్పొచ్చు. కానీ చంద్రబాబు నాయుడు రేపు వస్తున్నారు, ఎల్లుండి ఆయన పోలవరము తర్వాత వరుసగా ప్రాజెక్టులు సందర్శిస్తారని మంత్రి చెప్తూ ఉన్నారు. అందువల్ల చంద్రబాబు నాయుడు వేరబౌట్స్ మాకు తెలుసు, మాకే కాదు ఈ అధికార యంత్రాంగానికి కూడా తెలుసు అన్నట్టుగా తెలుగుదేశం చెప్తూ ఉంది. ఒక విధంగా మన దేశంలో ఇది ఒక చర్చ. ప్రతిసారి రాహుల్ గాంధీ కూడా ఎక్కడికి వెళ్ళాడు, ఎవరైనా కానీ విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్ ఉపయోగించాలి, చూపించాలి, విమానాశ్రయంలో అవన్నీ నమోదవుతాయి, అందులో పెద్ద ఇదేం ఉండదు. కాకపోతే భద్రతా కారణాల వల్ల కావచ్చు, దేశంలో వాతావరణం వల్ల కావచ్చు, ఒక్కోసారి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఇంతకుముందు కూడా ఆయన పెద్ద పార్టీలో ఉన్నాడు కాబట్టి రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు ఎందుకులే చెప్పడం అని కూడా వాళ్ళు అనుకోవచ్చు. మరి దీని మీద ఇంకా చాలా ప్రపంచంలో 1.25 లక్ష సమస్యలు ఉండగా అవి వదిలేసి ఈ మిస్సింగ్ మిస్సింగ్ అన్న దాని మీదే చాలా ఎక్కువ స్టోరీస్ చేయటము, దాన్ని అలాగే సాగతీయటం జరుగుతుంది. వీళ్ళు అందుకే బలంగా సమాధానం ఇవ్వటం లేదు. మీరు గమనిస్తే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూడా బలంగా సమాధానం ఇవ్వకుండా దీన్ని దాటవేయటం అనేది మనం గమనిస్తాం. ఎందుకంటే సమాధానం ఇచ్చిన కొద్దీ దాంట్లో నుంచి మళ్ళీ కొన్ని లాగుతారు, లేకపోతే ఇంకేదైనా కారణాలు వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉండొచ్చు. ఒకటి చెప్తే ఇంకొకటి అర్థం తీస్తారు, పదార్థాలు తీస్తారు, ఇవన్నీ ఎందుకని. ఇవన్నీ కాకుండా తెలుగు మీడియాలో ఒక విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది. రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ప్రధానమైన రెండు పార్టీలు, కొంతవరకు తెలంగాణలో కూడా ఇప్పుడు ఇప్పుడు మొదలవుతుంది, కానీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎక్కువగా ఉంది. ఏమని అంటే రెండు పార్టీలు ఉన్నాయండి, పార్టీలకు సంబంధించిన నాయకులు, అధికార ప్రతినిధులు, అధినేతలు ఒకరినొకరు అనుకునే విధానం వేరే ఉంటుంది. మిగిలినటువంటి వర్గాలు లేదా ఆ పార్టీలకు సంబంధం లేని వాళ్ళు, లేదా మీడియాలో కాస్త స్వతంత్రంగానో తటస్థంగానో ఉండేవాళ్ళు, వాళ్ళు అనుసరించే విధానం వేరే ఉంటుంది. మీరు దాడి చేయరే, జగన్ వెళ్ళినప్పుడు అప్పుడు అన్ని చెప్పారు కదా, ఇప్పుడు ఎందుకు చెప్పరు మీరు అని వీళ్ళ మీద వీళ్ళు విరుచుకుపడుతున్నారు. కొంతమంది అంటున్నారు సరిగదా, నాతో ఉదయమే ఒక ముఖ్యమైన మీడియా ప్రతినిధి మాట్లాడుతున్నాడు, కీలకంగా ఎప్పటి నుంచో ఉన్నాడు ఆయన. ఏమనంటే ఎవరు సంతృప్తి చెందట్లేదు, మమ్మల్ని పొగడాలి, అవతల వాళ్ళని తిట్టాలి, సింగిల్ పాయింట్ అజెండా అంటే ఎంతకాలం చేస్తాం సార్ అది? ఎప్పుడో ఒకసారి కొన్ని విషయాలు ఆ కోణం ఈ కోణం చెప్పకపోతే వీక్షకులకు ఎలా చేరతాయని. కాబట్టి ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా, జగన్ వెళ్ళినప్పుడు ఎలా అన్నారో ఇప్పుడు కూడా అలాగే అనాలి, అలా అంటేనే, అనకపోతే మీడియా అంతా ఇదైనట్టు ఒకటి. టీడీపీ వాళ్ళు అంటున్నారు కదా, అసలు జగన్కు చంద్రబాబు నాయుడుకు పోలిక ఏంటి, అసలు జగన్ వేరు, మీ మీ ఉద్దేశంలో చంద్రబాబు గారు వేరు, కానీ ప్రజలు లేకపోతే మామూలు వాళ్ళకి సంబంధించి మీ పార్టీలు మీవే కదా. సో ఈ క్రమంలో ఈ మిస్టరీ స్టోరీ ఎక్కడికి దారితీస్తుందో, మిస్సింగ్ లీడర్స్, మిస్సింగ్ అంటే అనబడుతున్న లీడర్స్ వచ్చి ఏం చెప్తారో తెలీదు. ఇంకా పవన్ కళ్యాణ్కి సంబంధించి మటుకు పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఒక సింగిల్ షెడ్యూల్ ఒకటే విధంగా ఉండే వ్యక్తి ఏం కాదు. ఆయన అనేక సందర్భాల్లో ఆయన స్పిరిచువల్గా ప్రత్యక్షమవుతారు, లేదా కొన్నిసార్లు షూటింగులు కూడా చేస్తూ ఉండొచ్చు. ఇప్పుడు కొత్తగా ఆయన సినిమా చేయటం అనేది కూడా ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ ఎందుకు కనిపించలేదు అన్నది ఆయన బహుశా ఆయన ఏం వివరణ ఇవ్వరు. ఒకేసారి ప్రత్యక్షం అయ్యే అవకాశం చాలా ఎక్కువ. ఇవన్నీ నాన్ ఇష్యూస్ కోసం, సమస్యలు కాని వాటికి సమయం వృధా చేయడానికి మటుకే ఇవి పనికొస్తాయి, అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా.